ఇప్పుడు అమ్మాయిల కోసం ప్రత్యేకంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, జరుగుతున్న మోసాలు ఘోరంగా ఉన్నాయి కాబట్టి అబ్బాయిలకు కూడా ఇది ఉపయోగిస్తుంది. అసలు ఈ రోజుల్లో మిత్రరూపిణి అంటే మిత్రుడెవరో శత్రువు ఎవరో గ్రహించడం కూడా కష్టంగా ఉంది. ఈ సామాజిక మాధ్యమాలు పెరిగాక రోజుకో 10 మంది 15 మంది తయారైపోతారు, ఫ్రెండ్షిప్ సర్కిల్లోకి వచ్చేస్తారు వీళ్ళందరూ. వెంటనే ఫాలోయింగ్ ఫాలోయింగ్ అని మొదలైపోతాం మనం. చాలా అమాయకంగా బుట్టలో పడిపోతున్నారు. దానికే భారతం శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు ఒక కథ చెబుతాడు. ఒక పరిస్థితిలో పిల్లి వలలో చిక్కుకుంటే ఎలక తాళ్ళు కొరికి దాన్ని రక్షిస్తుంది. ఎలకని అడుగుతుంది పిల్లి, నన్ను రక్షించమని. ఎలక ప్రమాదం, దాన్ని రక్షిస్తే బయటకు వచ్చి దీన్ని తినేస్తుంది. కానీ ఏదో దానికి అనిపించి జాగ్రత్తగా దాని అవసరం దానికుండి ఆ సరిగ్గా యజమాని వచ్చి దీన్ని చితగ్గొట్టి బోన్లో పడిన పిల్లిని చితగ్గొట్టి వలలో పడిన పిల్లిని చంపేసే ముందు కొరుకుతుంది, వేగంగా కొరుకుతుంది. ప్రాణం కాపాడుకోవడం ముఖ్యం కాబట్టి ఎలకని తినడం మానేసి పిల్లి పరిగెట్టేస్తుంది. వెళ్ళిపోయాక ఆ పిల్లి నిజాయితీగానే ఆలోచిస్తుంది. కథ ప్రకారం నిజాయితీగా ఉందని చెప్పాలి, అదే మోసం చేసినట్టుగా భారతంలో చెప్పలేదు. అందుకని మనం దాన్ని అనక్కర్లేదు. అది వెళ్ళి అయ్యో నాకు ఆహారం అయ్యుండు కూడా ఎలక నన్ను నమ్మి నన్ను వల కొరికి విడిపించింది, నిజంగా చేస్తే అటువంటి ఎలకతో స్నేహం చేయాలి కానీ ఈ దిక్కుమాలిన పిల్లులు ఎందుకు వచ్చింది, నా జాతి అయితే నాకేమిటి లెక్క, వీరెవరైనా నాకు ఆ సాయం చేశారా, ఎలక చేసింది, అనవసరంగా ఎలకలను తింటున్నాం మనం, అంచేది ఈ ఎలకతో మనం స్నేహం చేద్దాం, ఇక నుంచి ఎలకలను తినడం మానేద్దాం అని నిర్ణయించుకుని ఎలక కన్నం దగ్గరికి వెళ్ళి ఎలక బావా ఎలక బావా ఎలక బావా ఎల్కేజీ చదువుకుందాం దా ఎలక బావా అని పిలిచింది. ఆ ఎలక ఎంత తెలివైందంటేనండి, ఇది కన్నంలోంచి బయటకు వస్తే ఒట్టు మొత్తం పెద్ద గేట్ వేసేసింది, షట్టర్ వేసేసింది. అది లోపల నుంచి దుకాణాలకు షట్టర్ వేస్తారు చూడండి, ఇప్పుడు మామూలు సెలవు రోజుల్లో కూడా దుకాణాలు తీస్తారు. ఆఫీస్ ఎవరైనా అధికారులు వస్తున్నారంటే సగం తీసి ఉంచుతారు కస్టమర్ల కోసం, తర్వాత వాళ్ళు వస్తుంటే మొత్తం వేసేస్తారు. కానీ నిజంగా రాత్రి యజమాని ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మొత్తం వేసేస్తారుగా, మొత్తం వేసేసింది ఇలాగా. కాకపోతే ఆ షట్టర్ ఏంటంటే కొంచెం వల్ల ఉంటుందన్నమాట, ఊచల్లాగా. ఊచల్లోంచి ఏమిటంటే నిన్ను నువ్వు రక్షించావు, నాకు నీ ఎందు చాలా గౌరవం ప్రేమ కలిగింది అని చేత సరదాగా నిన్ను వీపు మీద ఎక్కించుకుని తిప్పుతాను, విహారయాత్ర ఉచిత ప్రయాణం అనమాట అని రమ్మంటే ఎలక చాలా తెలివిగా జవాబు చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో రాను, నువ్వేమనుకోవద్దు, నువ్వన్నా నాకు చాలా గౌరవం ఉంది, ఎందుకంటే ఆ వేగంలో నీ ప్రాణం నువ్వు కాపాడుకున్నావు కానీ నన్ను తినే ప్రయత్నం చేయలేదు, వెంటనే నా మీద పడి ఉంటే గుడ్ మార్నింగ్ అయిపోయేది, ఇంకేముంది ఇక్కడ, కానీ నువ్వు కూడా ఆ పని చేయలేదు, సంతోషమే, కానీ నేను నీతో రాను, ఎందుకంటే నీకు నాకు జాతి శత్రుత్వం ఉంది, నువ్వు పిలిచినంత మాత్రాన తెలివి తక్కువగా వచ్చేదాన్ని కాదు నేను. నువ్వు ఒక ఎలక అందమా, ఈవేళ 20 ఏళ్ల అమ్మాయిలు 25 ఏళ్ల అమ్మాయిలు బీటెక్ ఎంటెక్లు చదువుకున్న వాళ్ళు ఎవడో ఫేస్బుక్లో పరిచయమే బండి వేసుకొచ్చి రమ్మంటే పరిగెట్టేస్తున్నారు, లక్షలు పుచ్చుకొని, ఇంట్లో నగలు పట్టుకుని, తల్లిదండ్రులు మోసం చేసి.
ఆ ఎలకకున్న తెలివి మనకి లేదా? మనం ఎల్కేజీ దగ్గర నుంచి పీజీ వరకు చదివింది ఎందుకు? ఎలకపాటి బుద్ధి కూడా లేకపోయాక వాడు పిలవగానే వెళ్ళిపోవడమేనా? ఇంటికొచ్చి దర్జాగా ఇద్దరు కుర్రాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారట అమ్మాయిని. తల్లిదండ్రులకు చెప్పక ఇద్దరు కుర్రాళ్ళు వచ్చారంటే అమ్మాయిని అనుమానించద్దండి. తను ప్రేమించిన వాడు ఒకడు ఉంటాడు, రెండో వాడు ఎవడు? అసలు ఇద్దరు వచ్చి అమ్మాయిని ఎలా తీసుకెడతారు? ఇద్దరి మధ్యలో కూర్చుంటుందా ఈ అమ్మాయి? ఏంటది? ఒళ్ళు పొగరు కాకపోతే. వెళ్ళిపోయి ఏదో అయిపోయాక అప్పుడు తల్లిదండ్రుల బాధ, ఇంక గర్భశోకం, ఉరి, ఇంక మామూలే, ఇంక అన్నీ ఇంకా పెద్ద సినిమా తీయచ్చు. అంతులేని కథ నీదు కథ వ్యధ, మళ్ళీ టిక్కట దండగ మనకి ఇక్కడ చూడలేక. ఇంకెవరో మోసం చేశారు అనుకోవడం దేనికి? వాడిని నమ్మాను వెళ్ళాను వెళ్ళడం ఏంటండి? నమ్మితే జవాబు చెప్పాలి, పొమ్మని చెప్పాలి, పెళ్ళి కనపడమని చెప్పాలి, పెద్దవాళ్ళని అడగమని చెప్పాలి. ఇదంతా వయస్సు వేషమా కాదా? లోపల ఊహ చిమచిమలు ఆడిపోతుందా లేదా వాడు పిలవగానే? అనుమానం ఏముంది? ఆడాళ్ళకైనా ఎంత, మొగాళ్ళకైనా అంతే. ఆ వయసులో ఉన్న ఆడది, వయసులో ఉన్న మొగాడు పిలవగానే లోపల ఓహో ఇంకా బయటకు కనిపించేటువంటి లక్షల రోమాలు కాదు, లోపల వేలే నరాలు ఉంటాయి, అవన్నీ చిమ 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 చిమలు ఆడిపోతూ ఉంటాయి, పరిగెట్టేస్తారు అంతే.